లక్ష్మీ తిరుపతమ్మ స్వామి.
నీవు లక్ష్మీ తిరుపతవా? అదిగో అదిగో, నీ నేత్రములు అందం పోలేదు, నీవు తిరుపతివే. అయ్యో, ఏళ్ళు కొళ్ళు మొండెములైపోయినా దేవి, శివు రక్తం ధారలై కారుతున్నదా తిరుపతి. ఉదయమునే లేచి జోగి జంగము పట్టు బ్రాహ్మణులకు దానం చేసిన నీ హస్తముల మొండిములై
చూడలేదు.
తలతల మెరిసి నీ పురులు అంటులు కట్టుకుపోయినా తిరుపతి. చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కొట్టుతున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
కొట్టుతుంటే బాగుతున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
నీ అందం
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
తినడానికి తిండి పెట్టక, కట్టుకోవడానికి వస్త్రము లేక ఏటి కట్ట నానాధరా పడివేశారా తిరుపతి నిన్ను. తిరుపతి దుర్మార్గులు.
నా
ఇదిగో 16 ముళ్ళ పంచి చుట్టుకొని నీ చీర విడిచి ఆ ఏట్లో వెళ్ళి నీ చీర శుభ్రపరచుకొని వస్తాను.
స్వామి, అయ్యో వద్దు నాథ. స్వామి, భర్తకు భార్య సేవించాలి కానీ భార్యకు భర్త సేవించటం మృత్యు లక్షణం కాదు నాథ.
దేవి పిచ్చి దేవి, భార్యాభర్తలు అంటే ఏమిటో తెలుసా దేవి?
ఏమిటి?
భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
అవును,
అదే భార్య కష్టం వస్తే
వదిలిపెట్టిపోవాలి.
ఈ బ్రాహ్మణుడుగా
అదేం కాదన్నయ్య, భర్త కూడా భార్యకు సేవ చేయాలి. అప్పుడే అన్యోన్యం కలిగినటువంటి దంపతులు అంటారు.
అవును.
ఆ లక్ష్మీ తిరుపతమ్మ ఎప్పుడైతే ఆ గోపయ్య స్వామికి ఇచ్చినటువంటి ఆ ఉత్తరేణం తీసుకున్నారు, కట్టుకొని ఆ చీర ఎప్పుడైతే ఇచ్చినదో అమూల్యంగా తీసుకున్నాడు కాకాని గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ తన చీరను.
ఓహో,
చీర తీసుకుని ఏటికట్ట దాపుకు వెళ్ళి ఆ ఏట్లో సౌడు సున్నం తీసుకున్నటువంటి గోపయ్య భార్య మీద ప్రేమ గల గోపయ్య భార్య చీర ఉతకసాగాడు.
అవునవును. భల రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతకసాగాడు.
రామ రామ శ్రీరామ రామ
గోపిరాజయ్య
రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతికి వేశాడు గోపిరాజు.
శ్రీరామ శ్రీరామ.
భార్య చీర శుభ్రపరిచి భార్యకి చీర కడతాడు. ఉతికిన చీర కట్టుకోగానే కొంత ఓపిక వచ్చి భర్త చుట్టూ తిరుగుతుందట లక్ష్మీ తిరుపతమ్మ. తిరుపతి, ఇన్ని నాళ్ళ నుండి నీకు భోజనం లేదు.
అవును
ఇదిగో 7 జీతగాళ్లకు 6 తమ్ములకు సత్యనాలు మూటలు కట్టి పంపించారు.
అవును.
రా తిరుపతి, భార్యను అన్యోన్యంగా తీసుకున్నటువంటి కాకాని గోపయ్య ఆ భార్యను తన తొడయను కూర్చొని పెట్టుకుని గోపయ్య స్వామి ఏం చేస్తున్నాడు అన్నయ్య?
ఏమి?
అన్నమైన తినిపించుతాడు, అన్నమైన తినిపించుతాడు, అన్నమంతా భోంచేసినాదో తల్లిదేవో. అన్నమంతా భోంచేసింది లక్ష్మీ తిరుపతమ్మ. గోపయ్య గుండెలు శాస్త్రవక్కలుగా పగిలిపోయినవి. అయ్యయ్యో, ఎన్ని నాళ్ళ నుండి నా తిరుపతమ్మకు భోజనం లేదు. దేవి తిరుపతి
నా స్వామి,
నేను మన దేశం వెళ్తాను. మనకు వచ్చేట భాగం ఆరుగురు తమ్ముడికి భాగాలు ఇచ్చేస్తాను. మనకు మిగిలిన భాగం ఉంటుంది. ఆ భాగం ఖర్చు పెట్టి నీ వ్యాధి నయం చేపిస్తాను.
నా
నేను వచ్చేంత వరకు కూడా ఈ పాకాటంటే పడుకోదేవి, ఇక్కడ నేను జాగ్రత్తగా ఉండవాలి.
స్వామి, స్వామి, నా ఉత్తరాది మణిబులు వెళతారా?
దేవి
వద్దు నాకు.
దేవి
కృష్ణ వెళ్ళి వస్తుందని కలిగాను, సాక్షిగా చూస్తున్నాను స్వామి.
అవును తిరుపతి.
ఆ ఉత్తరాది మణి భూముల్లో జన్మగోని పెద్ద పులి కలగన్నాను.
ఆహా
నా కల తప్పదు స్వామి.
ఆహా
ఆ పులిపై నీ విద్ధములకు వెళ్ళి, నీ విద్ధములకు వెళ్ళి మరణించినట్లు కలగను.
వెళ్ళి దేవి
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి.
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి స్వామి
కనుమూయని నన్ను స్వామి. ఓ వెంకటేశ్వర శ్రీనివాసుడా, కలిసా కలిసాము దీవించరా.
చెంత కలిసాము దీవించరా ఏడడుగులు
నడిచాము ఏనాడు నీ తోడు,
ఏడు
అవుతాను నీ తోడు,
జన్మాలు మరణాలు
ఎదిగేవు ఒకనాడు.
ముత్తైదుగా ఎదురొచ్చి దీవించు. కలలోనైనా మెలకువనైనా కలగా ఉండే
మళ్ళీ జన్మ మనకేముంది పెనుగంచిలోనే పుడదామంట. ఈ కుంకుమతో
ఈ గాజులతో
పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి.
గోవిందా! ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించాడు, స్వామి వెళ్ళిపోతున్నారా అయ్యా, వెళ్ళిపోతున్నావా స్వామి? నా కలలు తప్పవు నాథా, కుష్టి వ్యాధి వస్తుందని కలగన్నాను, సాక్షాత్తు చూస్తున్నాను. శ్రీనివాస, ఆ గోపయ్య స్వామి వెళ్తున్న చూసి కనిపించినంత లెక్క చూసింది. చూసి నాథా నీకు నాకు ఆఖరి చూపు, నీకు నాకు ఆఖరి చూపు వెళ్ళిపోతావు ప్రాణనాథ,
రామ రామ శ్రీరామ రామ
విడిచి నేనుండలేను శ్రీరామ రామ, ఏమిటయ్యా మన జాతకాలు
రామ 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 శ్రీరామ రామ.
అని భర్త కనిపించినంత లెక్క చూసి ఏడ్చి ఏడ్చి ఆ పాకాన్ని పడిపోయింది లక్ష్మీ తిరుపతమ్మ. సాయంత్రానికి మన్యదేశం వెళ్ళాడు కాకాని గోపయ్య.
గోపయ్య
సోదరయ్య సోదరయ్య
ఇంటి దగ్గర
మలయ,
అన్నయ్య, ఎవరి సంగతి ఎలా ఉన్నా మా అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ ఎలా ఉన్నది?
ఇంటి దగ్గర అంతా బాగున్నారు.
ఇంటి వద్ద పరిస్థితి నేనేమని చెప్పను?
ఏ
అదేమిటన్నా ఎలా ఉన్నావు?
తిరుపతమ్మ సంగతి నేనేమని చెప్పనురా?
ఏం జరిగిందన్నయ్య?
7 మేడలు కట్టించి కోటేశ్వరులు అనిపించుకున్నాం మీ అమ్మ వచ్చిన తర్వాత.
అవును,
ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి పెట్టక ఏటి కట్టల పాక వేసి పాకలో పడవేశారు లక్ష్మీ తిరుపతమ్మ.
పాక ఏమిటన్నయ్యా?
తిరుపతమ్మకు కుష్టి వ్యాధి వచ్చింది నాయన, కుష్టి వ్యాధి వచ్చింది.
గోపరమన్నయ్య, కుష్టి వ్యాధి రూపంలో ఉన్న మా అమ్మని ఎలా వదిలిపెట్టి రాగలిగా ఉండయా? నీకు మనసు ఎలా అన్నయ్య?
మనం వెళ్ళిందాక ఉంటుందో ఉండదో అని కూడా నాకు భయం వేస్తుంది.
అన్నయ్య, మన గోవులు దొరుకుని ఇప్పుడే గృహానికి వెళ్ళిపోదాం అన్నయ్య. మా అమ్మను చూడాలి. ఏమిటని ఆలోచిస్తున్నావు అన్నయ్య?
మల్లయ్య, నిన్న తిరుపతమ్మను చూద్దామని హడావుడిగా పరుగులెడుతూ వెళ్ళాను పెనుగంచిప్రోలు.
అవును అవును
ఈనాడు కూడా మళ్ళీ గోవులు తోలుకొద్దామని పరుగులెడుతూ వచ్చాను. శరీరం అంతా అలసినట్లున్నది. ఈ రాత్రికి పడుకోండి, రేపు తెల్లవారుజామునే లేచి మన గోవులు తరలించుకొని వెళదాం అన్నారు.
సరే సరే
కొమ్మలు మంచం ఎక్కారు, జీతగాళ్ళు అందరూ పడుకున్నారు.
అవును.
మీరు హాయిగా నిద్రిస్తున్నారు, అలసి సొలసి నిద్రిస్తున్నారు కాకాని గోపయ్య. అట్టి సమయంలో ఎవరు చూశారన్నయ్య?
ఎవరు?
7 కొండల్లో ఉన్న శ్రీనివాసులు.
గోవిందా!
ఇప్పుడే ఇప్పుడే గోపయ్య మన అడవిలోనే మరణం తథ్యం. గోపయ్య మళ్ళీ పెనుగంచిప్రోలు వెళితే మరణం కుదరదు అనుకున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఒక అవతారం మారుస్తున్నాడు, వాడి వస్తున్నాడు అన్నయ్య.
లే ఏ అవతారం అది?
ఎలాంటి అవతారం అన్నయ్య? గోవిందా! పెద్ద పులి అవతారం
రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
పెద్ద పులి
ఓ రామ రామ శ్రీరామ రామ.
భీకరాకరణ అరుపుతో వస్తుంది పెద్ద పులి.
వాన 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 వాన.
వాన ఏంట్రా
వానాడిది వానేదిరా?
వానేంది?
ఇందాకనే పోతే వాన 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 అని.
వానేదిరా?
నువ్వు అంటున్నావుగా వాన వాన అని.
ఈ పులి పొట్ల తిరిగే పులి ఎలా ఉంది?
నేను బొమ్మలు కాకేసుకుంటున్నాను
నేను.
ఇంకెవరు చెవులు కనపడదు, కళ్ళు కనపడవు.
అది కాదన్నా, వాన వాన అంటుంటే కదా, వాన ఎందుకు ఇంకా ప్రోగ్రాం కూడా అయిపోయింది కదా అని ఇంకేం వానలే అంటున్నా.
ఓరి పిచ్చోడా, నువ్వు బతికితే చాలా, అందరూ బతకొద్దు.
బతికేదేందన్నా, వాన గురించి బతుకుతారా?
మరి ఏంటనుకున్నావు?
ఎలాగన్నా ఎలాగా
పంటలు ఎట్లా పండుతుంది అనుకున్నావు? వాడు కురిస్తేనే.
అట్టపడింది? ఏ నీళ్ళు కట్టుకోవచ్చుగా.
నీళ్ళు ఉన్నాయా?
కట్టుకోబట్టే 16.
నీళ్ళు ఉన్నాయా?
ఎందుకు లేవా? చేతగానోడివి నువ్వు.
అందుకే 16 ఎకరాలు మొత్తం 30 రేతులు పోతాను నేను, రేతులు కూడా పోతున్నావు.
అన్నయ్య
అబద్ధం ఆడావు కాబట్టి నోట్లో నుంచి రాలా.
అన్నయ్య, ఎవరు ఆలోచించారన్నయ్య పెద్ద పులి అరుపును?
గోపారావు,
లేదు, గోపయ్య అలసి సలసి నిద్రిస్తున్నారు.
జీతగాళ్ళు,
జీతగాళ్ళు కూడా నిద్రిస్తున్నారు.
తమ్ముడు
అందరూ నిద్ర అవస్థలో ఉన్నారు అన్నయ్య. ఒక్కరే ఆలోచించారు ఆ జన్నిగో అరుపును.
ఎవరు?
స్వామివారి భక్తురాలు జన్నిగో ఆలకించింది.
ఆహా,
ఎక్కడి ఆ పులి? మో, ఈ రాత్రి వేళ జన్ని పులి వచ్చిందంటే ఎన్ని గోవులు చంపేస్తుందో అని ఆ స్వచ్ఛమైన జన్నిగోవు ఎలా వస్తుందో తెలుసా అన్నయ్య?
అవును. ఓహా,
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ
ఘోరమైన యుద్ధము చేసే జన్నిగోవు
శ్రీరామ పట్టాభిరామ రామ రామ.
జన్నిగోవు పెద్దబలి ఢీకొంటే ఎట్లా ఉందన్నయ్య?
కొండలు కొండలు ఢీకొన్నట్టుగానే ఉన్నవి.
ఎందువల్లండి?
స్వామి వరాలు జరిపిందే ధన్యం, స్వామి రూపముదే పెద్ద పులి, భక్తులకు భగవంతుడు కూడా కాదు కదా అని ఎప్పుడైతే ఆ పెద్ద పులి పొడిచిందో ప్రాణాలు కోల్పోయింది కాబట్టి బయటపడ్డారు.
ఆ? ఆ. ఆహా. ఆ. ఆహా.
ఇక చనిపోయింది కదా అని వెనకమాలగా వెళ్ళిపోతుంది.
అవును.
పడిపోయిన పెద్ద పులి చూడు ఏ విధంగా ఉందో.
ఎలా వస్తుందండి?
అద్దో.
చాటున తిరిగి వస్తుందో.